రాజకీయ నాయకుల్లాగా ఏదో ఓట్లు అడుక్కోవడానికో లేదో మీరేదో మతం మారండి కులం మారండి అని చెప్పడానికో కాదు, కానీ మీకోసం ఈ భూమి మీద ఒక వ్యక్తి చనిపోయాడండి. మీకు రావాల్సిన శిక్షని ఆయన భరించాడండి. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారని ఇప్పటిదాకా మా సోదరుడు చెప్పాడు కదండి. ఆయన భూమి మీద మనుషులు చేసిన అపరాధాలు పాపాల కోసం ఆయన చచ్చిపోయాడు. ఈ భూమి మీద ఎవరైనా మనుషులు చేసిన అపరాధాలు పాపాల కోసం ఎవరైనా చచ్చిపోయారంటే ఎవరూ లేరండి. నీ పాపాన్ని తీస్తానంటే ఎవరు ఈ భూమి మీద చెప్పలేదండి. ప్రియులారా ఒకసారి ఆలోచించండి. ఒంటిలో రోగం వస్తే మనం ఏం చేస్తామండి? వైద్యం చేసుకుంటాం, అవునా అండి? మందు వేసుకుంటాం, డాక్టర్ దగ్గర పోతాం. అంటే ఒంటిలో రోగాలు పోవాలంటే డాక్టర్ కావాలి. మరి పాపం అనే మురికి, పాపం అనే కూపంలో చిక్కుకొని చెడిపోయి సమాజంలో ఒక వ్యభిచారిగా, దొంగగా, నరహంతకుడుగా ఈరోజు మనుషులు మారిపోతున్నారంటే కారణం ఏంటో తెలుసా? దేవుడు అర్థం కాకపోవడం, వారి జీవితం యొక్క పరమార్థాన్ని గుర్తించకపోవడం. ప్రియులారా ప్రియులారా మరి ఇంతసేపు మరి యేసుక్రీస్తు వారి గురించి ఎందుకు చెప్పమంటే, ఈ భూమి మీద ఎలా మనిషి బ్రతకాలి, ఎలా జీవించాలి, ఈ బ్రతుకునిచ్చిన దేవుడి కోసం మనం ఈ భూమి మీద ఏం చేయాలని మొట్టమొదటిగా ఈ భూమి మీద చెప్పిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారండి. చెప్పడమే కాదండి, చేసి నిరూపించాడండి. చేసి నిరూపించడమే కాదండి, ఆయన దేవుడి కోసం బ్రతికి దేవుడి కోసం చెప్పి ఆయన కూడా చనిపోయి మరణం తర్వాత ఒక బ్రతుకుంది. ఈ భూలోకమే శాశ్వతం కాదు. పుట్టింది ఏదో ఇల్లు కట్టుకోవడానికి కాదు, ఏదో పిల్లల్ని పోషించుకోవడానికి కాదు, ఏదో ఆస్తులు సంపాదించుకోవడానికి కాదు, ఏదో సమాజంలో గొప్పవాడిని నిరూపించుకోవడానికి కాదు. ఏ రోజు ఒక రోజు ఏదో ఒక రోజు నిన్ను మరణం భయపెడుతుంది. మరణం నిన్ను దూరం చేస్తుంది. నీ బంధాలని, నీ బంధుత్వాలని, నీ ఇండ్లని, నీ ఆస్తులని, పొలాలని చావు దూరం చేస్తుంది. ఏ రోజైనా గమనించారా ప్రియులారా? శాశ్వతం కాదు కదా అండి. మన పిల్లలు శాశ్వతం కాదు, మన ఇల్లు శాశ్వతం కాదు, మనకున్న గేదెలు కోళ్ళు ఏవి శాశ్వతం కాదు, మన పొలాలు శాశ్వతం కాదు. ఆఖరికి నీ శరీరం రోజు వాడుకుంటావు కదా, సబ్బు పెడతావు కదా, పళ్ళు తోముకుంటావు కదా, రోజు నా శరీరం నాది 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 అని ప్రతిదీ పెడతావు కదా. టిఫిన్ పెడతావు, మధ్యాహ్నం అయితే భోజనం పెడతావు, రాత్రి అయితే ఇంకోటి. అంటే అన్ని పెట్టినా అన్ని చూసుకున్నా ఎంత చక్కగా చూసుకుంటావు అండి. మంచి పౌడర్ రాసుకుంటావు, తానం చేస్తావు, ముఖం కడుక్కుంటావు, ఏదేమైనా కానీ నీ శరీరాన్ని ఎంత జాగ్రత్తగా చూసుకుంటావు, మంచి బట్టలు వేసుకుంటావు. ఈ శరీరం నీది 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 అనుకుని నాదే అన్న శరీరాన్ని కూడా విడిచి వెళ్ళిపోతున్నావు అంటే ఒక్కసారి ఆలోచించు, ఏది నీది కాదు. ఈ లోకం శాశ్వతం కాదు, నీ బంధువులు ఏది శాశ్వతం కాదండి. కానీ ఈ భూమి మీద పుట్టించిన దేవుడు శాశ్వతం అని తెలుసుకోవాలి. అది గుర్తు చేయడానికి మీ ప్రాంతం వచ్చామండి. ఏదో మతం మారమని చెప్పడానికి కాదండి. మనం పుట్టింది దేవుడి కోసం, మనం చావాల్సింది కూడా దేవుడి కోసం. చచ్చి ఆ దేవుడున్న లోకానికి పోవాలి. చచ్చిపోయాడు అంటారు కానీ ఇంటి ముందు పడుకోబెట్టి ఎక్కడికి పోయాడని ప్రశ్న చేయండి. పోయాడు పోయాడు చచ్చిపోయాడని గుండెలు బాదుకుని ఏడుస్తారు ఇంటి ముందు పడుకోబెట్టి. ఎక్కడికి పోయిండు అయ్యా అని చెప్తే సమాధానం లేదు మనిషి దగ్గర. ఏదో గాల్లో కలిసిపోయాడు, మట్టిలో కలిసిపోయాడు, లేకపోతే ఎక్కడికో వెళ్ళిపోయాడండి అని అంటారు. కానీ కానీ మనిషికి తెలియదు కాబట్టి ఈ విషయం దేవుడు చెప్పాడండి.
మనిషికి మరణం ముగింపు కాదు, ఆత్మకు చావు లేదని ఒక సత్యాన్ని చాటాడండి యేసుక్రీస్తు వారు. మతాన్ని ప్రకటించలేదండి, మార్గాన్ని చూపాడు. నా దగ్గరికి రావాలంటే ఈ భూమి మీద మీ గుండె కొట్టుకుంటున్నప్పుడే, మీ ముక్కులో శ్వాస ఆడుతున్నప్పుడే దేవుణ్ణి తెలుసుకుని ఆయన కోసం బ్రతకాలండి. దేవుడి ఇష్టం తెలుసుకోవాలండి. దేవుడు మనకి తండ్రి కదండి. మీ పిల్లలు కూడా మీ మాట వినాలి, నా కోసం ఆలోచించాలని, నన్ను పిలవాలని ఒక తల్లిగా తండ్రిగా మీరే బాధపడుతున్నారు మీ పిల్లల కోసం. అలాంటిది ఈ భూమి మీద పుట్టిన ప్రతి మనిషి కూడా దేవుడి దగ్గరికి రావాలని కోరుకున్నాడండి. తల్లి గర్భం ద్వారా అందుకే అండి మనల్ని పంపించాడు. మనకి ఆకలి అవుతుందని తెలిసి తల్లి రొమ్ములు పాలు పెట్టి ఎంతగానో దేవుడు కాపాడాడండి మనల్ని. ఆకలి మనకి గాలని చెప్పి, గాలి అవసరం చెప్పి లోకానికి వస్తున్నాని తెలిసి గాలినిచ్చాడండి. ఒక్క నిమిషం ముక్కు మూసుకోండి, రెండు నిమిషాలు ఈ ముక్కు మూసుకుంటే మనం చచ్చిపోతామండి. నా పిల్లవాడు ఎక్కడ చచ్చిపోతాడని చెప్పి చుట్టూరా చెట్లను మొలిపించి గాలిని పెట్టాడండి మన కోసం. మనకు ఆకలి అవుతుందని చెప్పి ఎంతో ఆహారాన్ని సమకూర్చి ఎంతో పోషించి మనల్ని పెట్టుబడి పెట్టాడండి దేవుడు. కానీ ఆ పెట్టుబడిని మనం నిస్వార్థం చేస్తున్నామండి. ఆయన గుర్తించట్లేదు, ఆయన తెలుసుకోవట్లేదు, ఆయన కోసం ఆలోచించట్లేదు. ఇలా చేయడమే పాపం అండి. ఆయన కోసం బ్రతకకపోవడమే పాపం అండి. మనం చచ్చిపోతే నరకానికి వెళ్ళిపోతామండి ప్రియులారా. ఈ మాటలు విన్న మీరు మరి యేసుక్రీస్తుని సొంత రక్షకుడిగా తెలుసుకొని ఆ దేవుడు నా లోకానికి చేరుకోవాలని ఇంతసేపు ఇంత ఎండలో మీకోసం కష్టపడి కొన్ని మాటలు చెబుతున్నామండి. దయచేసి ప్రేమగా ఆలోచించి మరి చచ్చిపోయిన తర్వాత ఆ లోకానికి మీరు రావాలని మీ అందరి ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ మరి ఈరోజు మీటింగ్ జరుగుతుందండి. మరి మరి మీ